నా పేరు టిఎన్ రమేష్. నేను దళిత ఐక్యవేదిక కార్యాచరణ మహాసభ తెలంగాణ యువజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మరియు ఇక్కడ మాదిగ దండోరా సంబంధించిన మా రాష్ట్ర కార్యదర్శి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి పద్మారావు గారు ఉన్నారు. మరియు డివిజనల్ అంబేద్కర్ జాతీయ నాయకు జాతీయ అంబేద్కర్ సంఘం నాయకులు ప్రభు గారు ఉన్నారు. మరియు అలాగే మండల నాయకులు ఎడ్ల కిషన్ గారు ఉన్నారు. సాయిబాబు అని చెప్పేసి ఈయన అంబేద్కర్ సేన కళ్యాణి బేస్ అధ్యక్షులు. జయకృష్ణ గారు ఎక్కడున్నారు? జయకృష్ణ గారు జనరల్ సెక్రటరీ. అయితే అన్ని రకాల అన్ని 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 దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము ఏకమై నిరసన తెలియజేయడానికి గల కారణం ఏమిటంటే, నిన్నటి రోజున నిన్నటి నిన్నటి రోజున నిజామాబాద్ మేయర్ భర్త అయినటువంటి శేఖర్ శేఖర్ అనే మా దళిత నాయకుడి పైన ఓ కొందరు దాడి చేయడం జరిగింది. అది అవా అమ అవమాని దళితుల్ని అవమానించడమే కాదు, దళితులపై భౌతిక దాడులు చేయడము, ఇది ఈ కాలంలో కూడా ఇంకా మిమ్మల్ని అణచివేతకు గురి చేయడం కోసము. కాబట్టి ఈ ద ఈ ఇటువంటి జరిగిన దాడిని మేమందరం ఖండిస్తూ ముక్త కంఠంతో మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు ఇక ముందు దళితుల మీద చెయ్యి వేయాలంటే ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఆ నిందితుడి పైన చర్యలు తీసుకోవాలని, ప్రతి దళితుడికి కూడా రక్షణ కల్పించబడాలని, రాజ్యాంగబద్ధమైన ఈ రక్షణ కల్పించబడాలని, భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉండగా కేవలం మాల మాదిగల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మీరు మాపై దాడులు చేయడము అది మానవీయ కోణంలో చూస్తే మాత్రం అది చాలా అసంఘ అసాంఘిక శక్తులు కుట్ర పన్నినట్లు మాకు అర్థమవుతుంది. ఎవరైనా సరే మేము పార్టీలకు అతీతంగా చెప్తున్నాం, మేము దళిత నేతలం కానీ ఇంకో పార్టీ నేతలం కాదు. ఎవరికైనా పార్టీల పట్ల అభి అభిమానం ఉండొచ్చు, కానీ దళితులంతా ఒకటే అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఏ దళితుడి మీద దాడి జరిగినా మేము అందరం ముక్త కంఠంతో ఖండిస్తాం. ఒకవేళ అతన్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి ఆ దాడి చేసిన వ్యక్తి మీద చట్టరీత్యా తగు చర్యలు తీసుకోకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మాల మాదిగలు, ఎస్సీ ఎస్టీలు, అన్ని కుల సంఘాలు కూడా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ వ్యాప్తంగా ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాము. ఇట్లు మీ అందరికి కూడా మాకు సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకు కూడా మా జై భీమ్లు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.